ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందుబాటులో ఉంటుంది. ఒమ్మి రఘురామ్ వెల్లడి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ శ్రీ ఈ పథకం క్రింద ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తోందని, దురదృష్టవశాత్తు కుటుంబంలో ఎవరికైనా జబ్బు చేసినా, ప్రమాదం సంభవించినా ఈ పథకం కింద ఉచితంగా చికిత్సలు పొందవచ్చునని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కాకినాడ జిల్లా జేసీఎస్ కో ఆర్డినేటర్, రామచంద్రాపురం పార్టీ పరిశీలకులు ఒమ్మి రఘురామ్ అన్నారు. జగ్గంపేటలో పలు కుటుంబాలకు ఆయన ఈ ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. ప్రభుత్వం ఈ పథకం కింద వైద్య ఖర్చుల పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచిందని, రాష్ట్రం ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల స్మార్ట్ కార్డులను వైద్య శాఖ ముద్రించిందని, గ్రామ వార్డు సచివాలయాల వారీగా కార్డులు పంపిణీ చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గంపేట పట్టణంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి నూతన కార్డులని పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడో సంవత్సరంలో మొట్టమొదట ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్రంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ అందులో మరి ముఖ్యంగా పేదలకి చాలా అవసరమైనటువంటి ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం జరిగింది. గతంలో ఏదైనా వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులు వచ్చి పెద్ద ఆపరేషన్ చేయించుకోవాలన్నా, గుండెకి సంబంధించిన జబ్బులు వచ్చినా, ఏదైనా ప్రమాదం జరిగి ఆపరేషన్లు అవసరమైనా ఉంటే డబ్బులుంటే చేయించుకోవటం, లేదా అప్పుల పాలు అవటం, లేకపోతే ఆ విధంగా చనిపోయేటటువంటి పరిస్థితి నుంచి ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సదరు ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి అప్పటి నుంచి కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు, గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అరకొరగా వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ సరైనటువంటి నిధులు లేక కేటాయించక వాళ్ళు సరిగా నిర్వహించకపోతే రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారంలోకి వచ్చినటువంటి ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చేసినటువంటి ఏదైతే సంస్కరణలు ఉన్నాయో వైద్యపరంగా దాన్ని మరింత కొనసాగింపుగా వన్ నాట్ ఫోర్ను వన్ నాట్ ఎయిట్ని సమర్థవంతంగా నిర్వహించడంతో పాటుగా మరి ఇంటింటికి డాక్టర్లను పంపించడం, మరి వైద్యాన్ని కూడా ఆరోగ్య సురక్షల ద్వారా నిర్వహించడంతో పాటుగా ఈ ఆరోగ్యశ్రీ కార్డులు గతంలో ఐదు లక్షల రూపాయలు ఉండేటువంటి కుటుంబానికి ఏదైతే పరిమితి ఉందో దాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచుతూ కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులని ఈ రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఒకటి పాయింట్ జీరో ఫోర్ అంటే కోటికి పైగా కుటుంబాలకి ఆరోగ్యశ్రీ కార్డులని మరి పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదైతే పేదలు ఉన్నారో పేదల ముఖ్యమంత్రిగా మరి ముఖ్యంగా విద్యలో కానీ వైద్యంలో కానీ సంస్కరణలు తీసుకురావడంతో పాటుగా మరి పేదలకు ఉపయోగపడేటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఈ విధమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి కూడా తీసుకురావడం జరిగింది. ఈ కార్డుని సకాలంగా సక్రమంగా వినియోగించుకోవడం కోసం యాప్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. యాప్లో కనుక మన కుటుంబ వివరాలన్నీ కూడా నమోదు చేసుకొని కుటుంబంలో ఎవరికి ఏ విధమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్య వచ్చినా కుటుంబం మొత్తానికి ఇరవై ఐదు లక్షల వరకు మరి వైద్య ఖర్చులకు నిమిత్తం, వైద్యం నిమిత్తం ఈ కార్డు ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని కూడా అందరూ గమనించాలి. ఇప్పుడు చాలామందికి ఈ విషయాలు తెలియక వైద్యానికి సంబంధించి చాలా అప్పుల పాలైపోతున్నామని, ఎక్కడ చూపించుకోవాలో తెలియట్లేదని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో, ఎవరైతే పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారో ఈ కార్డు గురించి విస్తృతమైనటువంటి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. వైద్య ఆరోగ్య శాఖ కూడా ఈ కార్డు గురించి విస్తృతంగా ప్రచారం చేస్తుంది. మన వంతుగా కూడా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడేటువంటి కార్డుని, ఆరోగ్యశ్రీ కార్డు గురించి విస్తృతమైనటువంటి ప్రచారం చేసి ఇది ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక మరి ముఖ్యంగా ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి పేదలు ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. గతంలో ఏ ప్రభుత్వం కూడా పేదల గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల మేలు కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలుపరుస్తూ వాళ్ళ బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేయడంతో పాటుగా వైద్యానికి, పిల్లల చదువులకి కూడా ఎన్నో సంస్కరణ తీసుకొచ్చారు. కాబట్టి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనందరం కూడా గెలిపించుకోవాలి. జగ్గంపేట నియోజకవర్గం నుంచి మరి మాజీ మంత్రివర్యులు తోట నరసింహం గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన్ని కూడా మనందరం కష్టపడి గెలిపించుకుంటే ఇక్కడ జ ఇక్కడ నరసింహం గారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలో ఉన్నట్టయితే పేదలకు అందేటటువంటి ఈ సంక్షేమ పథకాలు మరింత సమర్థవంతంగా అందడంతో పాటుగా ఒక్కసారి కనుక మనం ఏదైనా పొరపాటు చేస్తే ఈ పథకాలన్నీ కొనసాగించడం చాలా కష్టమైనటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వడమే కానీ ఏ ఒక్క హామీని నెరవేర్చిందా ఈ చరిత్రలో ఇప్పుడు కూడా లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా మద్దతు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే పేదలందరూ కూడా గెలిచినట్టు అవుద్ది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టమే ఉండదు. కానీ ఇక్కడ పేదలు గెలవాలి అని అంటే, పేదలు సంక్షేమ పథకాలు అందాలి అని అంటే ఖచ్చితంగా జగన్ గారు గెలవాలి. కాబట్టి మనందరం కూడా ఇది ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా వాలంటీర్లు, వైద్య సిబ్బంది ఈ కార్డు గురించి విస్తృతమైనటువంటి ప్రచారం చేసి అందరికీ అందుబాటులో వచ్చేలాగా ఈ కార్డును ఉపయోగించుకునేలాగా మనందరం కూడా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.